రికి అండి ఇప్పుడు పాడుతున్న పాట లక్ష్మీదేవి సంధ్యాహారతి పాట సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి పాలసముద్రునిపుత్రికళ పరందాముని ప్రాణసీ రావమ్మాయిక రావమ్మా నను కరుణించగ రావమ్మా పాలసముద్రునిపుత్రికళ పరందాముని ప్రాణసకి రావమ్మా రావమ్మా నన్ను కరుణించగ రావమ్మా సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి కాళ్లకు గజ్జలు కట్టింది మెడలో హారం వేసింది പിന്നെ പലയിടന്ത ഇ കാ ഗജ്ജു കെടോഹി പലചിന വെണ്ട പലയിന്ന അടി ഇച്ചിന് സായകാല സമയമുലോ സംധ്യ ദീപാധന వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి దయగల దేవత ధనలక్ష్మి వరములనిచ్చే వరలక్ష్మి కరుణించే దేవత ధైర్యలక్ష్మి కాపాడు దేవత భాగ్యలక్ష్మి దయగల దేవత ధనలక్ష్మి వరములనిచ్చే వరలక్ష్మి కరుణించే దేవత ధైర్యలక్ష్మి కాపాడు దేవత భాగ్యలక్ష్మి సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి ധനമു ഇച്ചുനുധനലക്ഷ്മി ധാന്യമുനിച്ചുനുധാന്യലക്ഷ്മി വരമുലച്ചു വരലക്ഷ്മി സിന് സനലക്ഷ്മി ധനമുനു ഇച്ഛുനുധനലക്ഷ്മി ധാന്യമുനിച്ചുനുധാന്യലക്ഷ്മി വരമുലനിച്ചുനു വരലക്ഷ്മി സിന് സനലക്ഷ്മി సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి అందరు చేరి రండి రకరకాల పూలు తేరండి దేవికి అర్చన చేయండి దేవి రూపమే చూడండి అందరు చేరి రారండి రకరకాల పూలు తేరండి దేవికి అర్చన చేయండి దేవి రూపమె చూడండి సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి वचुन तल्ली वरलक्ष्मी, वचुनु तल्ली वरलक्ष्मी